Hi friends, welcome to A K studio Telugu. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి హనుమంతుడికి ఏ దేవుడు ఏ వరం ఇచ్చాడు అనేది మన ఈరోజు వీడియో. అయితే ఫ్రెండ్స్, నేరుగా వీడియోలోకి వెళ్దాం. సూర్యభగవానుడు తనలోని వందవ వంతు తేజస్సుని వరంగా ఇవ్వడం, అలాగే గురుత్వాన్ని ఇవ్వడం. యమధర్మరాజు హనుమంతుని ప్రాణాలను తీసుకోను అని వరం ఇవ్వడం. కుబేరుడు యుద్ధంలో ఎవరు ఎవరు కూడా హనుమంతుని ఓడించలేరని, అలాగే ఒక గదని కూడా వరం వరంగా ఇస్తాడు బహుమతిగా. మహాదేవుడు ఎటువంటి ఆయుధం ఇతన్ని జనకలేదు. ఇంద్రదేవుడు ఎటువంటి బరువునైనా అలవోకగా ఇతను తీసుకొనే వరం ఇవ్వడం. బ్రహ్మదేవుడు ఇష్టానుసారంగా రూపాన్ని దాల్చుకునే వరం ఇవ్వడం. హనుమంతుడికి దేవుళ్ళందరూ ఇలా వరాలు ఇవ్వడం జరుగుతుంది జరిగింది. కాబట్టి మీకు అందరికీ తెలుసు, అయినప్పటికీ ఏ ఏ దేవుడు ఏ ఏ వరం ఇచ్చాడు అనేది నా నేను ఒకసారి వీడియో చేద్దామని అనుకుని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. జై భవానీ, జై.